హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన రెసిపీ వచ్చి కొబ్బరి లౌజ్ అనమాట. చాలా సింపుల్గా ఈజీగా నేను మీకు చేసి చూపిస్తాను. అంతేకాదు ఇది పంచదారతో అనమాట. చాలామంది కొబ్బరి లౌజ్ అనేది చేసుకోవటం రాక బయట కొనుక్కుంటూ ఉంటారు. నేను చెప్పినట్టు చేయండి, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా వస్తుంది. తినటానికి కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా ముందుగానే మనం ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాం. ఎంత బాగా వచ్చినాయో, ఎంత బాగుందో చూడండి. చాలా రుచిగా ఉంటుందండి కొబ్బరి లౌజ్ అనేది. దీని తయారీ విధానం చూసేయండి. మనకి ముందుగా కావాల్సినది పచ్చి కొబ్బరి అనమాట. చూసారు కదా, ఇలా తీసుకున్నాక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం మిక్సీలో వేసుకొని మనం పేస్ట్ లాగా దీన్ని రెడీ చేసుకోవాలన్నమాట. మరి ఎక్కువ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా ఉండేటట్టు చేసుకోవాలి. లేదనుకో మీ దగ్గర తురుముకో అనేది పెద్దది ఉంటే చక్కగా తురుమునైనా తురుముకోవచ్చు. ఇవన్నీ ఇలా కట్ చేసుకొని మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు మనం ఈ కొబ్బరి ముక్కలన్నీ మిక్సీలో వేసుకున్నాం కదా, మిక్సీ ఒకసారి ఆన్ చేసి ఆపుతూ మనం మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే బరక బరకగా వస్తుంది అనమాట మనకి. లేదంటే మీరు ఇలా వద్దనుకుంటే చక్కగా తురుముకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, మనం ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ మిక్సీ పట్టుకున్నాం అనమాట. తురిమినట్టే సన్నగా రంధ్రాలతో తురిమినట్టు ఉందన్నమాట ఇది. ఇంతకన్నా ఎక్కువ మెత్తగా వేసుకోకూడదు. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని మనం మిక్సీ పట్టుకున్న ఈ తురుముని కొలుచుకోవాలన్నమాట, ఏదో ఒక గిన్నెతో కానీ గ్లాస్తో కానీ. ఇప్పుడు నాకైతే 2 కప్పులు అయిందనమాట కొబ్బరి తురుము. ఇప్పుడు 2 కప్పులు మనకు తురుము అయింది కదా. కప్పుకి అరకప్పు పంచదార తీసుకోవాలన్నమాట. ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే ముప్పావు కప్పు పంచదార తీసుకోండి. కప్పుకి అరకప్పు పంచదార అనుకున్నాము కదా, 2 కప్పుల తురుముకి నిండుగా కప్పు పంచదార తీసుకుంటున్నాను నేను. ఇదే కప్పుతో పావు కప్పు నీళ్లు తీసుకోండి. మనం దీన్ని కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ తక్కువ మంట మీద, మీడియం మంట మీద అలానే తగ్గించుకుంటూ కలుపుతూ ఉండాలన్నమాట. పంచదార అంతా కరిగి కొబ్బరి అంతా ఉడికి బాగా గట్టి పడిద్ది అనమాట. ఆ టైం దాకా మనం ఇలా కలుపుతూ ఉండాలి.
పంచదార కరిగి నీరుగా అవుతుంది అనమాట. ఈ నీరంతా కూడా ఇంకిపోయేదాకా మనం ఇలా కలుపుతూ ఉండాలి, దగ్గర పడిందాకా. మనకి పంచదార అంతా కూడా నీరంతా ఇంకిపోయి దగ్గరకు వచ్చింది చూసారా, కలర్ కూడా మారిపోయింది. మీరు వైట్ కలర్లో ఉండాలంటే పైన నలుపు అనేది ఉంది కదా, కొబ్బరి పైన చెక్క ఉంటుంది కదా, నల్లటి చెక్క, అది తీసి వేసుకోండి తెల్లగా ఉండాలంటే, లేదంటే కొంచెం కలర్ మారుతుంది అనమాట. నేనైతే తొక్కుతోనే వేసాను కాబట్టి ఇలా ఉంది. మనకి బాగా జిగట జిగటగా అనిపిస్తుంది అనమాట ఈ టైంలో. అయిపోయినట్టేను ఆల్మోస్ట్. మనం ఒక గిన్నెకి కానీ ప్లేటుకి కానీ నెయ్యి రాసుకుందాం. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుందాం. ఒక్క చిటికెడు ఉప్పు వేసుకోండి, స్వీట్ అనేది చాలా రుచిగా ఉంటుంది. అలానే కొంచెం యాలకుల పొడి వేసుకోండి. ఒక్కసారి కలిపి స్టవ్ కట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. ప్లేట్కి నెయ్యి రాసుకోవాలన్నమాట, నెయ్యి కానీ నూనె కానీ. ఇప్పుడు నెయ్యి రాసుకున్న ప్లేట్లోకి ఇది వేసుకుందాం. ఇదంతా ఇలా వేసుకొని చక్కగా నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. మనం ఇప్పుడు అంతా రెడీ చేసుకున్నాక కొంచెం చల్లగా వేడిగా ఉన్నప్పుడే మనం ఇలా ముక్కలు ఎంత సైజు కావాలో అంత సైజు కట్ చేసుకొని పెట్టుకోవాలి ఇలా. ఎందుకంటే చల్లగా అయితే గట్టి పడిపోయింది కదా, అందుకోసం అనమాట. కొంచెం సేపు చల్లగా ఉండనిద్దాం దీన్ని. ఒక పావు గంట పక్కన పెడితే చాలు, చల్లగా అయిపోయింది ఈ కొబ్బరి లౌజ్ అనేది. చూడండి ఎలా వస్తుందో, చూసారు కదా ఎంత చక్కగా ఎంత సింపుల్గా వచ్చిందో. ఇప్పుడు వీటిని మనం ముందుగానే ముక్కలుగా కట్ చేసాం కాబట్టి ఈ ముక్కలు అనేవి కూడా చాలా సింపుల్గా వస్తాయి అన్నమాట. చూడండి ఎలా ఉందో, చాలా చాలా రుచిగా ఉంటుంది. నేను చెప్పినట్టు మీకు కలరు నేను మొత్తం కొబ్బరి అంతా కూడా వేసాను కాబట్టి ఈ కలర్లో ముదురు కలర్లో వచ్చింది. మీకు ఇలా కాకుండా మంచి వైట్గా ఉండాలి అనుకుంటే పైన నల్ల తొక్క అంతా కూడా కట్ చేసుకొని పై పైన గీరేసి అప్పుడు ముక్కలు వేసుకోండి, తెల్లగా ఉంటుంది. కానీ ఇలా ఉంటే చాలా రుచిగా ఉంటుంది అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. అంతేకాదు మన ఛానల్లో బెల్లంతో చేసిన కొబ్బరి లౌజ్ కూడా ఉంది. కంపల్సరిగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.